Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారండి. ఇక మీరు ఊహించని విధంగా రైతులకు రెండు పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఇప్పటికే మన తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు చేయాలని నిర్ణయించినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున మనకు ఢిల్లీ కూడా వెళ్లి రావడం జరిగింది ఆయన. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏ పథకాల ద్వారా రైతులకు లబ్ధి చేకూరబోతుంది, ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలు ఏంటి, ఇక విడుదల చేయబోయేటువంటి పథకాలు ఏంటి, ఎంత డబ్బులు వస్తుంది ఒక్కొక్క రైతుకు కూడా అనే సమాచారాన్ని మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి చాలా మంది ఏంటంటే వీడియోనైతే చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పకుండా ఇక్కడ ఎదురుగా నేను ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. తప్పకుండా నాలాంటి వారికి మీరు ఏదైనా సపోర్ట్ చేయాలి, మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీరు స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారన్నా, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే తప్పేం లేదు, తప్పకుండా సహాయం చేయండి. ఆ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి హెల్ప్ చేయడానికి. ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. అందులో భాగంగా కొంత అమౌంట్ని మాలాంటి వాళ్ళకి కూడా మీరు సపోర్ట్ చేయడానికి సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఏపీ ప్రభు మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తూనే ఉంటుంది. మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్ లో ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మనకు అప్డేట్స్ను మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా మీరు హెల్ప్ చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి పంపించండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని విధంగా రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాల డబ్బులను విడుదల చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి పూర్తి సమాచారం మీకు తెలిసే ఉంటుంది. ఇక దీనికి సంబంధించి అధికారులు కూడా పూర్తిగా అన్ని కూడా సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా ఈ యొక్క రెండు పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక తెలంగాణలో ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు సంవత్సరం కాలన పాలన సంవత్సర కాలం పాటు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా మనకు ఆయన ప్రజాపాలన విజయోత్సవాలను అయితే మొదలు పెట్టారు. ఇక ఒకటో తారీఖు నుంచి కూడా డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉంటాయి. ఈ ప్రజాపాలన విజయోత్సవాలని నుంచే ప్రారంభించి ఈ యొక్క పథకాల డబ్బులు అనేది నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నారనే అంశాన్ని కనుక మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అనేకమైనటువంటి హామీలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి చూసుకుంటే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు హామీలను ఇచ్చి ఇప్పటికైతే ఒక హామీని అయితే అమలు చేశారండి, రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేయడం జరిగింది. ఇక రుణమాఫీ చేసినప్పుడు చాలా మంది రైతులకు ఏంటంటే కొన్ని కారణాల వల్ల, బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల, పట్టాదారు పాస్ పుస్తకం ప్రాబ్లం వల్ల, ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే వారికి కేవలం దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే ఇంకా ఈ రుణమాఫీ డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక ఈ రుణమాఫీ డబ్బులు జమ కాకపోవడంతో చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడడం జరిగింది. ఇక వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలోనే ఆయన ఈ యొక్క రైతు రుణమాఫీ పట్ల కీలకంగా వ్యవహరించి రైతు రుణమాఫీ పడని వారి వివరాలన్నీ కూడా సేకరించి అర్హుల లిస్టులో వారి పేర్లన్నీ కూడా చేర్చి వారికి రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని ఆయన నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ప్రజాపాలన విజయోత్సవాలు ప్రారంభం కాతున్నాయి అవుతున్నాయి కాబట్టి ఈ ప్రజాపాలన విజయోత్సవాలని రైతులందరికీ కూడా దాదాపు ఐదు లక్షల మంది రైతులకు ఈ యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితాలో అంటే పడని రైతులు, డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను రుణాలను మాఫీ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం మరొకసారి అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై తారీఖు వరకు కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అయిపోతాయి. ఇక ఈ రైతు రుణమాఫీ పడని వారి రైతులందరూ కూడా రైతు రుణమాఫీ జమ అయిన వెంటనే, డబ్బులు పడిన వెంటనే కూడా మీరు రుణాలను మళ్ళీ కూడా రెన్యువల్ చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతు రుణమాఫీతో పాటు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను కూడా విడుదల చేయబోతున్నారు. అంటే గత ప్రభుత్వంలో రైతు బంధు కింద పది ఎకరాలు అంటే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే ఇచ్చేవారు. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక్కొక్క రైతుకు కూడా అంటే పదివేలు ఇచ్చేవారు అనమాట, ఎకరానికి ఐదు వేలు చొప్పున. ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు సీజన్లకు సంబంధించి ఒక్కొక్క సీజన్లో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు సంబంధించి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు పదిహేను వేలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక హామీని ఇప్పటికే అమలు చేయాల్సిన కూడా గతం నుంచి కూడా అమలు చేయలేదు. ఇక ఎట్టకేలకు మనకు ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క విమర్శలకు ప్రతి సవాలుగా అంటే విమర్శలను ఎదుర్కొనే విధంగా కూడా రైతులకు ఈ రైతు భరోసాను అయితే విడుదల చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నటువంటి రైతులు ఇదివరకే మనకు రైతు భరోసా అంటే రైతు బంధు పొందుతున్న వారు వారందరికీ కలిపి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసాను కూడా విడుదల చేస్తున్నారండి. రైతు భరోసా కింద కేవలం పది ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అది కూడా పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే పైసలు వస్తాయి. ఒకసారి మీరు ఈ విషయం ఈ విషయాన్ని కూడా గమనించుకోండి. ఎందుకంటే పంటలు సాగు చేస్తేనే మీకు పైసలు అయితే ఇస్తారు. పంటలు సాగు చేయకపోతే బీడు భూములకు ఎందుకు పైసలు ఇవ్వాలని కూడా గతంలోనే నిర్ణయించడం జరిగింది. కాబట్టి కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఒక ఎకరానికి వానాకాలం సీజన్కు సంబంధించి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా ఈ రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. అంటే రైతు భరోసా పడుతుంది రైతులకు, రైతు రుణమాఫీ కూడా పెండింగ్ ఉంటే వారికి కూడా డబ్బులు అయితే పడతాయి అనమాట. ఒకేసారి రెండు పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూరుస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది మీకు డబ్బులు అయితే విడుదల చేయడానికి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ పే ఓపెన్ చేసి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి.